ఇప్పటిదాకా చేపల హ్యాచరీ, రొయ్యపిల్ల హ్యాచరీ అయితే చూసుంటారు. ఇది వచ్చేసి కొరమైన హ్యాచరీ అనమాట. చిన్న చిన్నగా ఈ రెడ్ కలర్లో కనిపించేది అయితే కనుక కొరమైన పిల్ల సీడ్ అప్పుడు అనమాట ఈ సైజు వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంతకంటే పెద్ద సైజు చేస్తారు. మనం వేసుకెళ్ళాల్సింది అయితే అదే. ఈ కనిపించే ట్యాంక్లో అయితే 2.5-3 అంగుళాల సైజు కొరమైన పిల్ల. ఇది వచ్చేసి 4 అంగుళాల సైజు. మనం వేసుకెళ్ళాల్సింది అయితే 4 కాడి నుంచి పైన. అది వచ్చేసి వేరే కుండి అనమాట. మనం లోడ్ చేసుకున్న పిల్ల అయితే ఇది. మొత్తం మన వ్యాన్లో వచ్చేసి 10 డ్రమ్ములు అయితే లోడ్ అవుతున్నాయి. ఇది వచ్చేసి కామారెడ్డి వెళ్ళాలన్నమాట. ఫైనల్గా బండి అయితే లోడ్ అయిపోయింది. మనం త్వరగా అయితే వెళ్ళిపోవాలి. తెల్లవారుజామున 3 గంటలకైతే వచ్చామని చెప్పేసి అయితే అన్నారు. మనకి డిస్టెన్స్ వచ్చేసి 552 కిలోమీటర్లు అయితే ఉంది. వచ్చేసాం. తెల్లవారుజామున 3 అయితే అవుతుంది. రాత్రి అయితే ఇంకెక్కడ ఆగలేదు. అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇదే మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి. ఇవి కొరమేన్ ఫార్మ్స్ అనమాట. కామారెడ్డిలోని ఆరుమూరులో అయితే ఉంది ఇది. మన వెంకీ బ్రో వాళ్ళు అయితే అక్కడ కౌంటింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసాం. లోపల ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను, పదండి. మనం అన్లోడ్ చేసిన పిల్ల అయితే ఇదే. ఈ స్టీల్ ట్యాంకుల్లోనే అన్లోడింగ్ అయితే చేసుకుని ఇక్కడే వీటిని పెద్ద అయితే చేస్తారనమాట. ఈ ఫామ్స్లో వచ్చేసి ఇంచుమించుగా ఇలాంటి 15 ట్యాంకులు అయితే ఉన్నాయి. ఇక కిరాయి డబ్బులు తీసుకుని అయితే మెల్లగా ఇంటికి వెళ్ళిపోవడమే.